ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఇప్పుడు మనము గెత్సమనే తోటలో ఉన్నాము. ఇదంతా కూడా ఒకప్పట్లో గెత్సమనే తోట. ఇప్పుడు మనము దేవుని మందిరాన్ని కూడా మనం చూడబోతున్నాము. ఇదిగో దేవుని మందిరంలోకి మనం వెళ్తున్నాము. ఈ గెత్సమనే తోటలో దేవుని మందిరం ఎందుకు కట్టారు అని అంటే, యేసయ్య వారు అందరూ కూడా ఒక పక్కన ప్రార్థన చేస్తూ ఉంటే శిష్యులు యేసయ్య ప్రత్యేకంగా వెళ్ళి ప్రార్థన చేసిన స్థలమే ఈ స్థలం. కాబట్టి ఇక్కడ మందిరం కట్టబడింది, ఈ ప్రాంతంలో మందిరం కట్టబడింది. ఇక్కడ ప్రార్థన చేస్తున్నప్పుడే శిష్యులు పక్కన ఉన్నటువంటి తోటలో ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన రెండుసార్లు వచ్చాడు. వచ్చి వాళ్ళ కన్నులు భారముతో ఉన్నప్పుడు ఆయన మాట్లాడతాడు, శరీరము బలహీనమే కానీ ఆత్మ సిద్ధముగా ఉన్నది, కాబట్టి నా కొరకు మీరు ఒక్క గడి అయినను మేలుకొని ప్రార్థన చేయలేరా అని మరలా ఈ ప్రాంతానికి వచ్చి ఆయన కన్నీరు విడుస్తూ రక్తము, చెమట బిందువులు రక్తం వల్లే ప్రవహించిన స్థలము ఈ స్థలం. ఇక్కడికి వచ్చినప్పుడు ఎంతో సంతోషం, ఎంతో ఆనందం కలిగింది. ఇస్కరియోతు యూదా ఇక్కడి నుండి యేసయ్యని పట్టుకోపోవడానికి శాస్త్రులు, పరిచయులు యూదులకి మార్గం చూపించి యేసయ్యని ముప్పై వెండి నాణాలకి అమ్మేశాడు. అది మనం చూస్తాము. ఈ మందిరంకి ఎదురుగా ఉన్నటువంటి ఉన్నటువంటి కిద్రోను వాగు. ఈ కిద్రోను వాగు దాటామంటే అక్కడ ఫస్ట్ దేవుని మందిరం ఉండేది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ ఇది గెత్సమనే తోట. ఇది యేసయ్య నాటి చెట్లు కూడా, ఒలీవ చెట్లు కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఈ ప్రాంతంలో శిష్యులు ప్రార్థన చేస్తున్నారు, ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇక్కడికి ఆయన రెండుసార్లు వచ్చాడు. శిష్యులు కన్నులు భారముతో నిద్రపోతూ ఉన్నారు. కాబట్టి సైనికుల్ని పురిగొల్పి నేను ఆయన్ని పట్టిస్తే నాకేమిస్తారని ముప్పై వెండి నాణేలు తీసుకొని ఇస్కరియోతు యూదా ఈ ప్రాంతానికి వచ్చి యేసయ్యని పట్టించాడు. అప్పుడు శిష్యులు వచ్చి ఆయన పట్టుకుంటుంటే వాళ్ళు ఎదురు తిరిగారు. ఎదురు తిరిగినప్పుడు పేతురు గారు తన కత్తి తీసి ఒక సైనికుడి యొక్క చెవిని తెగ తెగ నరికాడు. ఆ చెవి తెగి కింద పడినప్పుడు యేసయ్య ప్రేమతో ఇదిగో ఆ చెవిని అంటించి బాగు చేసి స్వస్థపరిచినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. ఒక పరిశుద్ధమైన పవిత్రమైనటువంటి ప్రాంతంలో మనమున్నాము. గెత్సమనే అంటే అర్థం ఏంటంటే గానుగులు ఆడించే స్థలము అని అర్థం. ఈ గెత్సమనే తోటలో ఇక్కడ ఒలీవా కాయలు పిండబడతాయి, రసముగా మార్చబడతాయి, నూనెగా మార్చబడతాయి. ఈ ప్లేస్ని ప్రభు అయిన యేసయ్య ఎందుకు కోరుకున్నాడు అంటే తన రక్త సిద్ధం ఇక్కడ జరిగించి ఒలీవా పండ్లు వలె ఆయన ఇక్కడ రక్తాన్ని చిందించాడు. ఇక్కడ ప్రాంతం భూమి మీద ఆయన రక్తం పడింది. ఆయన పొందబో అవమానాలు గుర్తు చేసుకున్నాడు. మనం ఇప్పుడు చూస్తున్న వెనక అది యెరూషలేము యొక్క గోడ, ఆ ఎదురుగా కనిపిస్తున్నదే గోల్డెన్ గేట్. ఈ గోల్డెన్ గేట్లో నుండే యేసయ్య వెళ్ళాడు. గాడిద మీద వెళ్తున్నప్పుడు ఈ గోల్డెన్ గేట్ పక్కనే దేవుని మందిరం ఉండేది. ఇప్పుడు మనం చూస్తున్నాము ఇది కిద్రోను వాగు. ఈ కిద్రోను వాగు యువతల గెత్సెమనే తోట ఉంటుంది, అవతల దేవుని మందిరం ఉంటుంది. దేవుని మందిరం పక్కనే ఇక్కడ యూదులు, ఇశ్రాయేలు ప్రధాన యాజకులు ఆ ప్రాంతంలో ఉంటారు. మనం చూస్తూ ఉన్నాం, మనం చూస్తున్నాము. ఇదిగో ఈ ప్రాంతం ఎదురుగా మనకు కనిపిస్తూ ఉందంతా కిద్రోను వాగు. ఈ కిద్రోను వాగులో అబిషాలోము సమాధి, స్టెఫన్ గారి సమాధి, సమూయేలు గారు ప్రవక్త అయిన సమూయేలు గారి సమాధి ఈ కిద్రోను వాగులో ఉంది. ఈ కిద్రోను వాగు పక్కన మగ్దలేని మరియమ్మ సమాధి కూడా మనం చూస్తాం. అయితే ఇప్పుడు మీకు ఆ గేట్ చూపిస్తున్నా. ఇప్పుడు మీకు నేను ఆ గోడ చూస్తూ అదిగో ఇక్కడ మనం ముందుకెళ్తున్నాము. ఈ ప్రాంతంలోనే మొట్టమొదటిగా సొలొమోను గారు మందిరం కట్టక ముందు ఈ ప్రాంతంలో మందిరం ఉండేది, దేవుని మందిరం ఉండేది. కాబట్టి ఈ ప్రాంతంలో నుండి ఇగో ఈ కిద్రోను వాగులో నుండి ఆ గెత్సెమనే తోట ఎదురుగా ఉంటుంది. ఆ గెత్సెమనే తోటలో నుండి యేసయ్యని కిద్రోను వాగుకి అవి ఆయన్ని పట్టుకొని ఆ బండల్లో ఈడ్చుకొని యువతలకి తీసుకొని వచ్చి కొరడా దెబ్బలు కొట్టి ఆయన్ని గాయపరిచి అవమానపరిచినటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. అయితే శిష్యులందరూ కూడా పారిపోయి వెళ్ళిపోయినారు. అందరూ భయపడిపోయినారు, సైనికులకి భయపడిపోయినారు. ఒక భయంకరమైనటువంటి పరిస్థితులు వాళ్ళు ఇక్కడ తీసుకొని వచ్చారు. శిష్యులని భయభ్రాంతులు చేశారు. అందువలన వాళ్ళందరూ పారిపోయిన పేతురు గారు వాళ్ళ వెనకనే వెంబడిస్తూ వెంబడిస్తూ ఆయనను ఎరగనని మూడుసార్లు అబద్ధం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ గెత్సెమనే తోటలో ఆయన రక్తము చెమట బిందువుల వలె కార్చబడిన ప్రాంతం, పరిశుద్ధమైన ప్రాంతం. ఆ యేసయ్య ఈ ప్రపంచం కొరకు ఆయన ఆకాశం వైపు చేతులెత్తి, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, అయినా నేను ఇందుకోసమే నేను వచ్చానని యేసయ్య ప్రార్థన చేశాడు. ఈ గెత్సెమనే తోటలో ఆనాడు యేసయ్య రోజుల్లో ఉన్న ఆ యొక్క ఒలీవ చెట్లు ఈ రోజుకి సజీవమై ఉన్నాయి. ఎంత అద్భుతమైన ప్లేస్ని మనం చూస్తున్నాము. ఇదిగో ఈ ప్లేస్కి దేవుడు మమ్మల్ని తీసుకెళ్ళినందుకు దేవునికి మహిమ కలుగునుగాక. ఆ పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. సజీవుడైన దేవుడు ఆయన గాయపరచబడి, కొర్రలతో కొట్టబడి, ఆ సిలువనెత్తుకొని ఆ యొక్క కల్వరి కొండకెళ్ళి ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినాన మృత్యుంజయుడై తిరిగి లేచిన సజీవుడైన దేవుడు ఈ ప్రపంచంలో ఎవరన్నా ఉన్నారంటే ఆయన పేరే యేసయ్య. ఆయన సజీవుడు. ఇదిగో ఆయన ఇక్కడ లేడు. కాబట్టి ఈ ప్రాంతం గెత్త్సమనే తోట, ఎదురుగా ఉన్నది కిద్రోను వాగు, దాని పక్కనే ఉన్నది ఆ రోజుల్లో సొలొమోను గారి కట్టక ముందు ఉన్న మందిరం. కాబట్టి ఇక్కడే శిష్యులు పారిపోయిన ప్రాంతం ఇది. యేసయ్య ఈ యొక్క ప్రపంచ మానవాళి కొరకు తన పరిశుద్ధమైన రక్తం చిందించడానికి సిద్ధపడినటువంటి స్థలం ఇది. ఇక్కడి నుండినే ఆయనకి శ్రమలు మొదలైనాయి. ఆ తర్వాత ఆయన సిలువ వేయబడి మరణించి మృత్యుంజయుడై తిరిగి లేచి ఆయన ప్రపంచానికి సవాల్ చేశాడు. నాలో పాపం ఉందని మీలో ఎవరైనా రుజువుపరచగలరా అని ఒక మాట సవాల్ చేశారు. నన్ను బంధించడం మరణానికి నా మీద అధికారం లేదు అని చెప్పాడు. ఇదిగో ఇదే యేసయ్య ప్రార్థన చేసిన స్థలము, ఇదే యేసయ్య కొరకు కట్టినటువంటి మందిరం. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ సలహాలు సందేహాలు తెలియజేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Praise the lord.